నా హృదయపూర్వక నమస్కారం. అందరికీ కూడా ఆ రామలింగేశ్వర స్వామి ఆశీర్వాదం ప్రతి ఒక్కరిపైన కూడా, ఇక్కడికి వచ్చిన భక్తులే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరిపైన కూడా ఈ సంవత్సరం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సంవత్సరం ఆ స్వామివారి ఆశీస్సుల ద్వారా మనందరికీ కూడా మనందరికీ కూడా మంచి వర్షాలు పడాలని, రైతులందరూ కూడా ఈ సంవత్సరం సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ ప్రాంతంలో ఈ సంవత్సరం రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఎటువంటి త్రాగునీటి సమస్యలు లేకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరపడానికి ముందుకు వచ్చిన హిమాలయ స్వామి గారికి, శాంతి ఆశ్రమం వారికి, వారందరికీ కూడా మనందరి తరపున, మీ అందరి తరపున, నా అంద- నా తరపున, అందరి తరపున కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఈ రోజు ఇంత అఖండ జ్యోతి ఇక్కడ వెలిగించి మమ్మల్ని మంచి కార్యక్రమంలో భాగం చేసినందుకు, కొన్ని కొన్ని సమయాల్లో కొన్నిసార్లు కొన్ని కార్యక్రమాలకి మన్ని అలా తీసుకువస్తాయి, అలా రావాల్సి వస్తుంది అనే దానికి ఉదాహరణ ఈరోజు ఇది. మామూలుగా అయితే ఈ కార్యక్రమానికి రావాలి అని చెప్పి గడిచిన వా- వారం రోజుల క్రితం పిలవడం జరిగింది, వస్తానని చెప్పడం కూడా జరిగింది. కానీ అకస్మాత్తుగా నిన్న ఢిల్లీ వెళ్ళవలసి వచ్చింది సీఎం గారితో. పని అయిపోయి వెంటనే రావటం, రా దిగిన వెంటనే ఆంజనేయ గారు, మక్కెన గారు మీరు తప్పకుండా రావాల్సిందే అని కోరటం. ఇందాకన్నట్లు కొన్ని కొన్ని చోట్ల ఆ శక్తి ఉంటుంది. ఆ శక్తి ఉన్నప్పుడు మనం అక్కడికి అలా అలా నడుచుకుంటూ వస్తాం అనే దానికి ఉదాహరణ ఈరోజు ఇది.
శక్తి మిమ్మల్ని నడిపించింది.
ఏదో మన గొప్పతనం కాదు, ఆ దేవుని గొప్పతనం. వాళ్ళు పిలిచినప్పుడు మనం రావాలి. అలానే ఈరోజు జరిగిందని నేను భావిస్తా ఉన్నాను. మరొక్కసారి మరొక్కసారి రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు మనందరిపైన కూడా ఈ సంవత్సరం మంచిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏదో ఒకటో రెండో కొద్దిగా ఇబ్బందులు ఏమైనా జరిగి ఉంటే కనుక మా తరపు నుంచి క్షమించమని కోరుతూ, తప్పకుండా వచ్చే సంవత్సరం ఇంకా మరింత పెద్ద ఎత్తున చేసేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుని సెలవు తీసుకుంటాము.
పార్వతీనాథ శాంతి ఆశ్రమ ట్రస్ట్ నుండి పూజ్య శ్రీ హిమాలయ గురూజీ గారి చేతుల మీదుగా అఖండ జ్యోతి వెలిగించడం జరిగింది. అలాగే ఇక్కడ హిమాలయ గురూజీ శిష్యులు, శాంతి ఆశ్రమ ట్రస్ట్ సభ్యులందరూ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు విశేషంగా భక్తులకి ఎన్నో సేవలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా గురూజీ గారు చేసినటువంటి సేవల్ని హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే భవిష్యత్తులో కూడా శివశక్తి ఫౌండేషన్ తరఫున శాంతి ఆశ్రమం ట్రస్ట్కి, అలాగే పూజ్యశ్రీ హిమాలయ గురూజీ గారికి యొక్క సేవా కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని, ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో ఎంతో అభివృద్ధి చెందాలని ఈ ప్రాంతం, ఈ రాష్ట్రం, ఈ దేశం అని ఉదయం కూడా విశేష హోమాలు నిర్వహించినటువంటి హిమాలయ గురూజీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారికి, మన జిల్లా ఎస్పీ గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు విశేషంగా ఈరోజు మన రామలింగేశ్వర స్వామి బాలాలయం దర్శనం కోసం, అలాగే అఖండ జ్యోతి చూడటానికి వచ్చినటువంటి వేలాది మంది భక్తులందరికీ
దయచేసి అయిపోయిన వాళ్ళందరూ కిందికి వెళ్ళాల్సిన కోరు.
సాధించాలని రామలింగేశ్వర స్వామి ప్రార్థిస్తూ, ప్రతి సంవత్సరం ఇలాగే ఇక్కడ ఘనంగా కార్యక్రమాలు నిర్వహించాలని హిమాలయ గురూజీ గారిని కోరుకుంటున్నాను. అలాగే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా చాలా చక్కగా కార్యక్రమాలు, ప్రసాదాలు ఏర్పాటు చేశారు, మంచినీళ్ళు స్టాల్స్ ఏర్పాటు చేశారు. వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా విశేషమైనటువంటి సేవలు అందించారు. ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతంగా పండుగ భ- భక్తులందరికీ సౌకర్యార్థం చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ అధికారులు కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఈ రోజున ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి హిమాలయ గురూజీకి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ముచ్చటగా మూడవసారి శాసనసభ్యుడిగా గెలుపొందినటువంటి మిత్రులు జీవి ఆంజనేయులు గారికి, మరి అదేవిధంగా యువకుడు రెండవ పర్యాయం అఖండ మెజార్టీతో గెలిచినటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంటు సభ్యులకి ఇరువురు కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు లభించాలని, హిమాలయ గురూజీ ఆశీస్సులు పుష్కలంగా లభించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. గతంలో చూసినట్లయితే వినుకొండ పండగని, ఈ తొలేకాదశి పండగని ఒక పక్కనే ఒక రియల్ ఎస్టేట్ పండగలా చేసినటువంటి సందర్భం గత మూడు నాలుగు సంవత్సరాలు చూసాం. ఈ రోజు చూసినట్లయితే ఇది మన పండగ, వినుకొండ పండగ, తొలి ఏకాదశి పండగ. ఈ పండగని అందరం కూడా బ్రహ్మాండంగా వినుకొండ పట్టణం నలుమూలలా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా చూసినట్లయితే చిన్నకొండ వరకు కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈ రోజున పూజాది కార్యక్రమాలు నిర్వహించారు, ప్రసాదాలు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా నా సంకల్పం ఈ రోజు నెరవేరింది. హిమాలయ గురూజీ చేతుల మీదుగా అఖండ జ్యోతిని వెలిగించాలని గత రెండు సంవత్సరాలు చూశాను. కానీ ఆయన పక్కన ఉన్నారు. ఈ రోజున నా అదృష్టం కొంది, మన అదృష్టం కొంది, వినుకున్న అదృష్టం కొంది ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆ కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా, మన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి చేతుల మీదుగా, మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారి చేతుల మీదుగా అందరం కలిసి ఈ రోజున అఖండ జ్యోతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చే సంవత్సరం నాటికి హిమాలయ గురుజీ ఆశీస్సులతో, ఆ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఘాట్లో నిర్మాణం పూర్తి కావాలి, మెట్ల నిర్మాణానికి శంకుస్థాపన జరగాలి. అదేవిధంగా రామ రామలింగేశ్వర స్వామి గుడిని కూడా ప్రతిష్ఠ చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరికీ బాగా పంటలు పండాలని, అదేవిధంగా మన కోరికలు ఏదైతే ఉన్నాయో ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం జీవి ఆంజనేయులు గారు మొదలుపెట్టినటువంటి మంచినీళ్ళ స్కీమ్ కానివ్వండి, తారు రోడ్డు కానివ్వండి, అదేవిధంగా అన్ని కార్యక్రమాలు ఎన్ఎస్పీలో కార్యక్రమాలు కానివ్వండి, ముఖ్యంగా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు కలిసి వరికపూడిసెల నిర్మాణాన్ని కూడా పూర్తి చేస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ వారి ఇరువురు కూడా రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు, అదేవిధంగా హిమాలయ గురుజీ ఆశీస్సులు, ఇక్కడికి వచ్చినటువంటి పీఠాధిపతులు అనేక మంది వచ్చారు, వారందరూ ఆశీస్సులు కూడా పుష్కలంగా వారి ఇరువురితో పాటు మనందరూ కూడా ఉండాలని, మనందరూ సుఖశాంతులతో ఉండాలని వచ్చే సంవత్సరం ఇంతకంటే ఘనంగా ఈ పండగని మనందరూ పండగలా చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ రోజు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులకి, విశ్వ హిందూ పరిషత్ వారికి, ముఖ్యంగా హిమాలయ గురూజీ గారి శిష్య బృందాలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నారు.